రోడ్డు మీద రద్దీ ఎక్కువ ఉంది. ఆ రద్దీలో ఒక బైకోడు ముసలోనికి దెబ్బ తగిలిచ్చిండు. ఆ బైకోడు చాలా ఎమర్జెన్సీ పని మీద పోవాలి, పోకపోతే కుదరదు కాబట్టి ముసలోనికి ఆటోకి డబ్బులు ఇచ్చి పెద్దయినా పెద్దయినా ఈ సర్కార్ దవాఖానకు పోయి కట్టు కట్టించుకొని ఇంటికి పోవే, రక్తం కారుతుంది ఏం కాదులే అని చెప్పి వెళ్ళిపోయిండు. తర్వాత ముసలోడు నడుచుకుంటూ నడుచుకుంటూ కుంటుకుంటూ పోతా ఉంటే సర్కార్ దవాఖాన ఎగరాట్లే ఎగరాట్లేదు. మధ్యలో కూడా వచ్చిండు. బాబు ఇక్కడ సర్కార్ దవాఖాన ఎక్కడుంది బాబు అని వాడిని అడిగిండు. వాడేం చేసిండు, పెద్దయినా ఈ ఎడమవైపు నుంచి కుడివైపు తిరిగి చక్కగా పోతే సర్కార్ దవాఖాన ఉంటుంది, ఆగు ఆగు కాలుకు దెబ్బ తగిలింది, పక్కన ఎవరు లేకుంటే ఇట్లా ఎట్లా వచ్చినావు, రక్తం కారుతుంది ఆగు అని చెప్పి వాని జేబులున్న ఖర్చు తీసి మానవత్వంతో కట్టుకట్టి దారి చూపెట్టి వెళ్ళిపోమన్నాడు. తర్వాత కుటుంబాన్ని కూలి పనులతో రెక్కాడితే డొక్కాడని కూలోడు కూడా వస్తూ ఉన్నాడు. వాడికి ముసలోడు ఎదురుపడ్డాడు. బాబు బాబు కొడకా, సర్కారు దవాఖాన ఎక్కడుంది కొడకా, దెబ్బ తగిలింది అసలు చేతగాట్లేదు, దవాఖానకి పోవాలి కొడకా, దారి దొరకట్లేదంటే, అయ్యో పెద్దాయనా ఆగు పెద్దాయనా అని చెప్పి ఆ టిఫిన్ పక్కన పడేసి కూలి పనిని అన్ని పక్కన పడేసి, నువ్వు నడవలేవు కానీ పెద్దాయనా చూపెడితే నీకు అర్థం కాదు, కూర్చొని నేనే దగ్గరుండి తీసుకెళ్ళి నీకు వైద్యం చేపించి మీ ఇంటికాడ దిగబెడతా అని ఆ ముసలాయన్ని భుజాల మీద మోసుకుంటూ హాస్పిటల్ దాకా తీసుకెళ్ళి దగ్గరుండి వైద్యం చేపించి మందులు ఇప్పించి బయటకు వచ్చి ఒక ఆటో పిలుచుకపోయి ఆటోలు ఎక్కించి ఆటో వానికి కరెక్ట్గా అడ్రస్ చెప్పి జాగ్రత్తగా ముసలాయన్ని అక్కడనే దింపని డబ్బులు ఇచ్చి ఉన్న చిల్లర పైసలు కూడా ముసలోడా పండ్లు పాలేమన్నా కొనుక్కొని డబ్బులు ఇచ్చిండు. ఈ ముగ్గురు వ్యక్తులల్లా యాక్సిడెంట్ చేసినోడు, ఖర్చు కట్టినోడు, దవాఖానకు పట్టుకొచ్చి ఇంటికి పంపించినోడు, ఈ ముగ్గురులా ఎవరు మంచోళ్ళో చెప్పండి, లేదా ఎవరు చెడ్డోళ్ళో చెప్పండి.